అపార అనుభవం కలిగి ఇండియాలోనే మొట్టమొదటి సారిగా జనరల్ సిఎస్ఈ ఈసీఈతో ఎమర్జింగ్ అండ్ అడ్వాన్స్ కంప్యూటర్ సైన్స్ బీటెక్ అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ మేరీస్ గ్రూప్ ఆఫ్ ఉమెన్ కేవలం ఇంజనీరింగ్ లోనే కాకుండా ఆర్టిఫిషియల్ డేటా సైన్స్ మెషిన్ లెర్నింగ్ క్లౌడ్ కంప్యూటింగ్ వంటి కోర్సులను అందిస్తూ ఫిజికల్ ఫిట్నెస్ కోసం ఇరవై రెండు స్టేట్ లెవెల్ స్పోర్ట్స్ గ్రాంట్స్ డిజిటల్ క్లాస్ రూమ్ క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్ సెంట్రల్ మరియు డిజిటల్ లైబ్రరీ ఇంటిని మేమర్పించే చక్కని హాస్టల్ వసతి లాబొరేటరీ విద్యార్థులకు స్టడీ ఆర్ట్స్ యోగా వంటి సదుపాయాలతో పాటుగా ఇన్ఫోసిస్ టీసీఎస్ వంటి టాప్ ఫిఫ్టీ ప్లస్ లలో నైన్టీ ప్లేస్మెంట్ సాధించి రాష్ట్రపతి చే ఛాంపియన్స్ ఆఫ్ చేంజ్ అవార్డు పొందిన ఏకైక విద్యా సంస్థ సెయింట్ మేరీస్ మరిన్ని వివరాలకు సంప్రదించండి సెయింట్ మేరీ

మరియు క్వాలిటీ ప్లేస్మెంట్స్ తో విద్యార్థుల భవిష్యత్తు ఉజ్వలమవుతుంది మీ పిల్లల కలల్ని సాకారం చేసే ప్రయాణం కిట్స్ నుండే ఆరంభించండి కిట్స్ విద్యా సంస్థలు డిసిప్లైన్ క్వాలిటీ ఎడ్యుకేషన్ స్కిల్ డెవలప్మెంట్ క్వాలిటీ ప్లేస్మెంట్స్ కేకే అండ్ కేఎస్ఆర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అండ్ సైన్సెస్ అటానమాస్ ఎంసెట్ కోడ్ కేఐటిఎస్ కిట్స్ అక్షర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అటానమాస్ एमसेट कोड के आई टी जी నమస్కారం సిటీ న్యూస్ తెలుగుకు స్వాగతం ఈనాటి వార్తా విశేషాలు యోగా డే నిర్వహణలో గిన్నీ రికార్డ్ సాధించామని సీఎం చంద్రబాబు అన్నారు యోగా డేను ఘనంగా నిర్వహించడాన్ని ప్రధాని మోదీ కూడా ప్రశంసించారని చెప్పారు విజయవాడలో నిర్వహించిన టూరిజం కాంప్లెక్స్ కార్యాలయంలో ఆయన మాట్లాడారు ఆధ్యాత్మిక వేత్తగా ఉన్న బాబా రామేవ్ సమాజానికి సేవ చేస్తున్నారని కొనియాడారు పర్యాటక శాఖ సలహాదారుగా ఉండాలని బాబా రామేవ్ ను కోరారు రాష్ట్రంలో పర్యాటకం అభివృద్ధి చెందేందుకు అన్ని చర్యలు చేపట్టామన్నారు ఆగస్ట్ పదిహేను లోగా అన్ని సేవలను ఆన్లైన్ లో అందిస్తామని తెలిపారు దట్ వై త్రీ డికేట్స్ బ్యాక్ ఐ ప్రమోటెడ్ టెక్నాలజీ అట్ ద టైమ్ నో బీజ్ ప్రమోట్ టెక్నాలజీ ఎస్ అ పోలిసిషియన్ ఎక్సాంపుల్ ఐఎమ్ గివింగ్ యూ ఐ వాంటూ మేట్ బిల్ గేట్స్ ఈ విజిటెడ్ ఢిల్లీ ఐ సీ కిస్ అప్మెంట్ పొలైట్లీ రిఫ్యూస్డ్ ఐ ఆస్ దిస్ రీజన్ వై యూ ఆర్ నీంగ్ ఐ డోంట్ హెవ ఎనీ వర్క్ విత్ పోలి ఐ సెడ్ నో నో ఐమ్ వర్క్ విత్ యూ ఐ వంట టూ మిట్ యూ గివ్ మి టెన్స్ విత్ గ్రేట్ డిఫికల్టీ గేవ్ విత్ టెన్ మినిట్స్ ఆల్ ది వే ఐ వే టూ ఢిల్లీ ఐ ప్రిపేర్ వెరీ వెల్ దెన్ ఐ స్పెండ్ విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఐ గేవ్ మై ప్రెజెంటేషన్ ఇన్ మై ప్రెజెంటేషన్ ఐ గేవ్ ది స్ట్రెంగ్ అండ్ ఇండియన్ ఇన్ఫర్మేషన్ టెక్నోలోజీ ఈ సెడ్ ఎట్ దండ్ మిటింగ్ ఎస్ యూ ఆర్ రైట్ ఐ టోటలీ బిలీవ్ వట్ కెన్ ఐ డూ Don't do anything for me. If at all you are coming from Seattle outside, come to Hyderabad. Then I will give you excellent land you can promote. After that, three, four meetings, he started first development center in Hyderabad after Seattle. That is the biggest <laughs> campus today. Fortunately, the employee of Hyderabad Microsoft Center, Sat Nadiola Satya, has become president of that company. న్ స్టెప్ ఫార్వర్డ్ లీవ్ ఫ్రాగ్ డెవలప్మెంట్ హెపన్ సో ఐ వాట్ ఫావర్ ఆఫ్ టెక్నాలజీ ఐ స్టార్ట్ ఎట్ ద టైమ్ ఐ టెక్ సిటీ సినోనమస్ విత్ ఐటి అండ్ ప్రమోషన్ ఆఫ్ ఐటి టుడే ఐఎమ్ ప్రమోటింగ్ క్వాంటమ్ వాలీ విత్ ఆర్టిఫిషల్ ఇంటెలిజెన్స్ దట్ ఈ ది బ్యూటీ ఆఫ్ టుడే టెక్నాలజీ పెనిట్రేషన్ ఆల్ ఆఫ్ ఆస్ ఆర్ టాకింగ్ అబౌట్ టెక్నాలజీ Now data is available, historical data, global knowledge is available, artificial intelligence and quantum computing is a reality. Real time data can be collected with through satellite, drones, IoTs, wearables, sensors, CCTV cameras. Then decision making will be taken real time, decision will be communicated real time across the cross sections. అబద్ధాలను ప్రచారం చేయడంలో సీఎం చంద్రబాబు మించిన వారు లేరని వైఎస్ఆర్ సిపి స్టేట్ కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణ రెడ్డి అన్నారు సింగనమల నియోజకవర్గం పార్టీ కార్యాలయం ప్రారంభించిన అనంతరం రీకాలింగ్ చంద్రబాబు మెయిన్ గురించి మాట్లాడారు చంద్రబాబు మోసాలను గుర్తు చేసుకునేందుకే ఈ కార్యక్రమం సంపద సృష్టిస్తానని చంద్రబాబు ఇప్పుడు సంపద ఎలా సృష్టించాలో సూపర్ సిక్స్ హామీలు ఎలా అమలు చేయాలో చెవిలో చెప్పాలంటున్నారు హామీలను తేలికగా ఇచ్చినట్లే అంత తేలికగా కొట్టి పారేస్తున్నారు అంటున్నారు ఆయన అందుకే ఏడాది కాలంలోనే చంద్రబాబు ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందని తెలిపారు చంద్రబాబు నాయుడు గారు తానిచ్చిన అబద్ధపు హామీలు అందరూ మరిచిపోయి ఉంటారనుకుంటుంటే అలా మర్చిపోకుండా రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది ప్రజలకు లేదా కోటి ఇరవై లక్షల కుటుంబాలకు గుర్తు చేసి అలాగే ఎంత బాకీ పడ్డాడో లాస్ట్ ఇయర్ ఆయన గత సంవత్సరంగా అది కూడా వాళ్ళ లెక్కలు వేసుకోవడానికి కూడా ఒక ఫార్మాట్ దాంట్లో పట్టి పెట్టి ఒక క్యాంపెయిన్ ప్రారంభమైంది ఆల్రెడీ మన అధ్యక్షులు మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు మీరు చూశారు కూడా అందులో భాగంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో కూడా ఈరోజు అది లాంచ్ చేస్తున్నాం ఆ కార్యక్రమం కూడా ఇక్కడ ఉంది అదొక మంచి సందర్భం సో ఈ సందర్భంగా ఇక్కడ మీరందరూ వచ్చారు ఏం మాట్లాడాలంటే నిజంగా అర్థం కావడం లేదు ఎందుకంటే గతంలో మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఐదేళ్ల పాటు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏమేమి చేశారో చిట్టా విప్పి చదవాలంటే రోజంతా సరిపోయేది కాదు ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏమేం చేయలేదు అలాగే ఎలా మోసాలు చేశాడు ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నాడు వ్యవస్థలన్నింటినీ ఎట్లా భ్రష్టు పట్టించాడు ఇవి చెప్తూ పోవాలంటే బహుశా వారమైనా సరిపోయట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు పదేళ్ళు ఏళ్ళు ముందుకు తీసుకెళ్తే ఐదేళ్లలో ఒకేసారి ఏళ్ళు వెనక్కు సంవత్సరంలోనే తీసుకెళ్ళగలిగిన ఘనత చంద్రబాబు నాయుడు సాధించినాడు ఆ రకంగా రికార్డ్ అయింది ఇది గిన్నీస్ బుక్లో ఎక్కించొచ్చు కావాలంటే బహుశా ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా సరిగా అమలు చేయకుండా ఒకటంటే ఒకటి ఎందుకంటున్నా అంటే పెన్షన్తో సహా ఆయన రాగానే పెన్షన్ ఇచ్చాడు కానీ ఐదు లక్షల మందికి ఇప్పుడు ఎగనామం పెట్టాడు అది పది లక్షలు టార్గెట్ అంటున్నారు ఇంకొక ఐదు లక్షల మందో కొత్తగా పెరగాల్సింది పోనిచ్చి వాటికి కోత పెడుతున్నాడు ఇంకా మిగిలినవి ఏదీ లేదు అమలు కాలేదు ఇంకో పక్క సమస్యలకు నిలయంగా ఉన్న గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఇప్పుడిప్పుడు అభివృద్ధి బాటలో ప్రయాణిస్తుంది గంజాయికి అడ్డాగా ఉన్న ప్రాంతాల్లో సైతం ప్రశాంతత నెలకొంటుంది స్థానిక ఎమ్మెల్యే గల్లా మాధవి స్వయంగా స్కూటీపై పర్యటన చేస్తూ ప్రజా సమస్యలు పరిష్కారం చేస్తూ అభివృద్ధి వైపు పరుగులు పెట్టిస్తున్నారు కూటమి ప్రభుత్వంలో సూపర్ సిక్స్ పథకాలు అందుకున్న ప్రజల స్పందన ఎలా ఉంది గుంటూరు నగరాన్ని మెట్రోపాలిటన్ సిటీల సరసన చేర్చడమే తన లక్ష్యం అంటున్న ఎమ్మెల్యే గల్లా మాధవి మా సిటీ న్యూస్ ప్రతినిధి కార్తిక్ తో ఫేస్ టు ఫేస్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయింది గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ప్రత్యేకించి ఒక స్కూటీ మీద పర్యటిస్తూ డివిజన్లలో పేదల ప్రజలు ఎలా ఉన్నా పేదలు ఎలా ఉన్నారు వాళ్ళ సమస్యలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ఏకైక ఎమ్మెల్యే గారు గల్లా మాధవ్ గారు గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే ఇప్పుడు మనతో ఉన్నారు ఏడాది కాలంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది తీసుకుంటున్న చర్యలు ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది వాళ్ళ సాటిస్ఫాక్షన్ లెవెల్ ఎలా ఉందో ఇప్పుడు ఎమ్మెల్యే గారు నాకు తెలుసు ఎమ్మెల్యే గారు నమస్కారం మేడం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది ఉంది ఈ ఏడాదిలో పని తీరాల చాలా అద్భుతంగా ఉందండి మేము ఈ ప్రభుత్వంలోకి వచ్చే ముందు గెలిచే ముందు ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే రోడ్లు కాలువలు ఏమి లేని పరిస్థితి ట్రాఫిక్ అస్తవ్యస్తం అయిపోయిన పరిస్థితి యువతంతా గంజాయితో మునిగిపోతున్న పరిస్థితి ఏ శివారు ప్రాంతాలు చూసుకున్న లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎక్కడ కూడా ఉపాధి లేని పరిస్థితి ఇట్లా ఒకటి కాదు రెండు కాదు దీనికి మళ్ళీ ఆధారితంగా ఇంకొన్ని సమస్యలు అంటే కల్తీ మద్యంతో కానివ్వండి ఏదైనా రకరకాల సమస్యలతో కంప్లీట్ గా నియోజకవర్గ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మొత్తం కూడా మునిగిపోయిన పరిస్థితి మరి వచ్చినప్పటి నుంచి సంవత్సర కాలం నుంచి ఇటు రాష్ట్ర వ్యాప్తంగా చేయాల్సిన సంస్కరణలు సంక్షేమాన్ని ఇస్తూ డెవలప్మెంట్ని చేసుకుంటూ అదే విధంగా నియోజకవర్గ స్థాయిలో ఉన్న సమస్యలన్నిటి మీద కూడా ఫోకస్ చేసి ప్రతి ఒక్క సమస్యను ఈ రోజు కాలవలేని పరిస్థితుల్లో ఎన్నో రోడ్లు ఉన్నాయి ప్రధానంగా సిటీలో ఉన్నాము మేము మధ్య హార్డ్ కోర్స్ సెంటర్లో ఉన్నాము అన్న పరిస్థితి ఉన్న ఏరియాల్లో కూడా మినిమం డ్రైనేజ్ కానివ్వండి శానిటేషన్ కానివ్వండి లేని పరిస్థితి అలాంటివన్నీ కూడా ఈరోజు స్ట్రీమ్ లైన్ చేసుకొని మీరు ఎక్కడి నుంచి ఉంటే ఏ డివిజన్ లోకి వెళ్ళినా కూడా మీకు అక్కడ ఒక రోడ్డో కాలవో వర్కింగ్ ప్రాసెస్ లోనో టెండర్ లోనో కనీసం డస్ట్ బోసో ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమంలో దాన్ని అది మనకి నిదర్శనం ఇస్తా ఉంది ఏదో ఒక స్టేజ్ లో లేదా కనీసం వాటికి ఎస్టిమేషన్ వేసుకొని కౌన్సిల్లో ఉన్న పరిస్థితి కనపడతా ఉంది ఇది మా దృష్టికి రాలేదు దీన్ని వదిలేసామనే పరిస్థితి ఎక్కడ కూడా లేదు రోడ్లు డ్రైన్లు వేసుకుని దాదాపు ఒక్కొక్క డివిజన్ లోనే మూడు కోట్ల రూపాయల వర్కుల్ని ఈ రోజు మేము పూర్తి చేసుకోవడం జరిగింది కొన్ని టెంటర్ స్టేజ్ లో ఉండడం జరిగింది అంటే ఇరవై ఆరు డివిజన్లు ఉన్నాయి నాకు ఈ ఇరవై ఆరు డివిజన్ లో కూడా డివిజన్ కి మూడు కోట్ల చొప్పున వర్కుల్ని మేము చేయించడం జరిగింది అదేవిధంగా గంజాయి చూస్తే ఈ శివారు ప్రాంతాల్లో చాలా దారుణంగా ఉండేది నల్ల చెరువు తోట ఏరియా ఎన్నికల ప్రచారానికి డివిజన్ మీరు గమనించిన సమస్యలు ఇప్పటికీ ఏడాదికి పూర్తి చేసిన సమస్యలు ప్రధానంగా రోడ్లు డ్రైన్లు అండి మొత్తం మురుగునీరు ఇళ్ళల్లోకి వచ్చేసి ఖాళీ స్థలాలు ఉండి దాంట్లో జ్వరాలు పాలైపోయి ఇలా రకరకాల సమస్యల్ని మాకు మా దృష్టికి తీసుకొచ్చారు మరి ఇక బాగా సమస్యలు అంటే ప్రతి ఇంట్లో యువత ఉన్నారు గంజాయి పాలైపోయి ఉన్నారు వాళ్ళకు ఉద్యోగ కల్పన లేదు అని బాధపడతా ఉన్నారు ఇది యావత్ రాష్ట్ర స్థాయిలో మరి డిఎస్సి తీసుకురావడం కానివ్వండి గంజా రైతు స్టేట్ గా ఈ రోజు మనం యాంటీ డ్రగ్స్ నినాదం చేసుకుంటూ ఉండడం కానివ్వండి వాటి మీద ఒక ఈగల్ టీం ని ఏర్పాటు చేసుకొని స్ట్రీమ్ లైన్ చేయడం కానివ్వండి అది యావత్ రాష్ట్ర స్థాయిగా అది చేయడం నియోజకవర్గ స్థాయిలో డ్రైన్లు కాలువలు అన్ని కూడా వాళ్ళ కోసం వేయడము అండ్ ఎంక్రోచ్మెంట్స్ తీసేసి రోడ్స్ అన్ని కూడా ఫ్రీ అప్ చేసుకోవడము ఇందాక మీకు చెప్పినట్టుగా రేసింగ్ సమస్యని మేము అరికట్టడము ఇలాగ నియోజకవర్గ స్థాయిలో ఇలాంటి సమస్యలు అన్ని కూడా స్ట్రీమ్ లైన్ చేసాం మరి ఎప్పటి నుంచి చిరకాల అయినా మన శంకర్ విలాస్ ఆరోబిని తీసుకొచ్చాం దాని పనుల నిమిత్తం కూడా ఎక్కడ ట్రాఫిక్ అసౌకర్యంగా లేకుండా ఇంటర్నల్ రోడ్స్ అన్ని కూడా వైడ్ చేసుకొని వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా స్ట్రీమ్ లైన్ చేసుకోవడం జరుగుతుంది ఒక అభివృద్ధి కార్యక్రమం జరుగుతుంటే సహజంగా కొంత ఇబ్బంది ఉంటది ఆ ఇబ్బంది కూడా ప్రజలకి లేకుండా ఈ రోజు ఆ ప్రయత్నం కూడా చేస్తా ఉన్నాం కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీల సూపర్ సిక్స్ ఆరు హామీలు ఇప్పటివరకు ఏం నెరవేర్చారు సూపర్ సిక్స్ హామీలు అమలు పట్ల మీరు ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు స్పందన ఎలా చాలా ఆనందంగా భావిస్తున్నారండి ఎందుకంటే రాష్ట్రం ఒక వెంటిలేటర్లో ఉంది ఇలాంటి ఆర్థిక సంక్షోభాన్ని మిగిల్చిన గత ప్రభుత్వము ముందుకు ఎలా తెలియని పరిస్థితుల్లో సూపర్ సిక్స్ వాస్తవానికి నిజంగా ప్రజలకు అందించడం చాలా చాలా కష్టతరమైన విషయం అండి ఈ పరిస్థితుల్లో అప్పులే తీర్చుకోవాలా లేకపోతే వాళ్ళు మిగిల్చిన గుంటల్ని పూడ్చుకోవాలా లేకపోతే ఈ మన యువతని ఈ గంజాయిలో నుంచి బయటికి తీసుకురావాలా లా అండ్ ఆర్డర్ స్ట్రీమ్ లైన్ చేయాలా ఇలా ఎన్నిటి మీద ఫోకస్ చేయాలి అదే విధంగా మళ్ళీ సంక్షేమం ఇవ్వాలి సూపర్ సిక్స్ పథకాల్ని మనం అమలులో చేసుకోవాలి మరి ఇచ్చిన ప్రతి హామీ మీకు ఒకటేసారి రెండు వేల నుంచి నాలుగు వేలు పెంచడం కానివ్వండి డిఎస్సి ఇవ్వడం కానివ్వండి మరి రైతులకి భరోసా ఇవ్వడం కానివ్వండి ఈ రోజు గ్యాస్ దీపం పథకం కింద గ్యాస్ ఉచిత గ్యాస్ ఇవ్వడం కానివ్వండి మరి పిల్లలకి మనకి ఆ తల్లికి వందడం కింద ప్రతి ఒక్క పిల్లలకి మరి ఒకళ్ళకి ఇవ్వడమే ఎంత కష్ట సాధ్యమీ గత ప్రభుత్వం ఎత్తేసిన పరి పరిస్థితుల్లో ఈ రోజు ఎంతమంది ఉంటే అంత మందికి డబ్బులు ఇవ్వడం అనేది అదొక హిస్టారికల్ మూవ్ అండి కేవలం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు సాధ్యమయ్యే పరిస్థితి తప్ప ఇంకా ఏ నాయకుడు వల్ల కూడా ఇది సాధ్యమయ్యే పరిస్థితి కాదు ప్రధానంగా ప్రపంచ వ్యాప్తంగా ఉన్న నగరాల్లో గుంటూరుకు పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి ప్రపంచ వ్యాప్తంగా అలాంటి గుంటూరు సిటీకి మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు కానీ అమరావతి రాజధాని గుంటూరు జిల్లాలోనే ఉంది కానీ డెవలప్మెంట్ అంతా విజయవాడలో జరుగుతుంది గుంటూరులో జరగలేదు అనే ఒక వాదన ఉంది దీనికి మీరేమంటారు అలా ఏం లేదండి వన్ బై వన్ జరుపుకుంటూ వస్తాం గానీ ఎక్కడ అన్ని ఎత్తి పెట్టేసుకొని అభివృద్ధి జరుగుతుంది అంటే రోడ్లు పగలగొట్టేయడము లేకపోతే ఇవన్నీ వేసుకోవడం అని కాదు కాబట్టి ఒక పద్ధతి ప్రకారం అన్ని జరుగుతాయి తీసుకుంటున్న యాక్షన్ ప్లాన్ ప్రకారం మొత్తం మాస్టర్ ప్లాన్ ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఆల్రెడీ చేసుకుని ఉన్నారు దానిలో భాగంగానే ఈ రోజు ఏడు ఫ్లైఓవర్లు ఎందుకు వస్తాయి అండర్ డెవలప్మెంట్ ప్రాసెస్ లోనే కదా వస్తాయి ఎంపీ గారు ఎంతో కృషితో ఈ రోజు మొత్తం చుట్టుపక్కల గుంటూరులో ఉన్న ప్రధానమైన ఫ్లైఓవర్లు అన్నిటికి కూడా శాంక్షన్ తెప్పించి ఈ రోజు మనం వర్క్ చేసుకుంటున్నాం అని అంటే అది ఓన్లీ డెవలప్మెంటల్ ప్రాసెస్ ఏ తప్ప అక్కడెక్కడో ఇక్కడ జరగట్లేదు అక్కడే జరుగుతుంది విజయవాడ ముఖ్యమంత్రికి కాంబినేషన్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కావచ్చు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కావచ్చు ఈ కాంబినేషన్ లో కరెక్ట్ గా కూటమి ప్రభుత్వం సక్సెస్ఫుల్ అవుతుందా వందకు వంద శాతం అండి డబుల్ ఇంజిన్ సర్కార్ తో పనిచేస్తా ఉంది మరి ఆ మోడీ గారి ఆశీర్వాదంతో ఈ రోజు అమరావతికి ఇచ్చిన హామీ కావండి స్టీల్ ప్లాంట్ కి ఇచ్చిన హామీ కావండి లేదంటే పోలవరానికి ఇచ్చిన హామీ కానివ్వండి ఇవన్నీ కూడా ఆ నిధులన్నీ తీసుకొచ్చి రేపు అన్నాడు ఈ నాలుగేళ్లలో ఈ వర్క్స్ పూర్తి చేసుకొని అదే విధంగా పవన్ కళ్యాణ్ గారి ఒక పవర్ఫుల్ ఎనర్జెటిక్ సపోర్ట్ తో చంద్రబాబు నాయుడు గారి విజనరీ థాట్స్ తో అండ్ నారా లోకేష్ గారి యూత్ఫుల్ థింకింగ్ తో ఈ రోజు అన్ని కాంబినేషన్ తో ముందుకెళ్తున్నాం అదే స్ఫూర్తి ఇక్కడ ఉన్న ప్రతి నాయకుడు కూడా పనిచేస్తా ఉన్నాము కూటమిగా ఏర్పడి అందరూ కూడా ఈ రోజు ఏ డివిజన్ లో తీసుకున్నా కూడా అక్కడ బీజేపీ జనసేన అండ్ తెలుగుదేశం ముగ్గురు నాయకులు కలిసి కరెక్ట్ గా వర్క్ చేయడమే మీరు ఎక్కడ చూసినా గమనిస్తూ ఉండొచ్చు వాళ్ళు కూడా నిరంతరం మాతో టచ్ లో ఉంటున్నారు ప్రతి సమస్య మా దృష్టికి తీసుకొస్తున్నారు మా దృష్టికి వచ్చిన ప్రతి నిమిషం కూడా మేము అధికారుల దృష్టికి తీసుకెళ్లి చాలా ఫాస్ట్ గా వర్క్ చేయించే ప్రయత్నం చేస్తా ఉన్నాము ఇది ఈ కాంబినేషన్ అనేది ప్రజల ఆకాంక్ష మేరకు ప్రజల డెవలప్మెంట్ కోసం ఈ రాష్ట్రం యొక్క డెవలప్మెంట్ కోసం ముందుకు సాగుతూనే ఉంటుంది ఏదేమైనా కూడా నా భరోసా నా నమ్మకం ఏంటంటే యావత్ భారతదేశంలో కూడా ఆంధ్రప్రదేశ్ అనేది ది బెస్ట్ స్టేట్ గా మేమందరం కూడా అందించబోతా ఉన్నాం దానికోసం కృషి చేయబోతున్నాం రాజకీయ ప్రస్థానం ఎలా ఉంటుంది ఎలా ఉండబోతుంది గల్లా మాధవ్ గారు అసెంబ్లీలో అధ్యక్ష అంటున్నారు మీరు యాక్చువల్ గా కలగన్నారా మీ రాజకీయ ప్రస్థానానికి ఎవరు ప్రోత్సాహం ఇంకా మీరు రాజకీయాల్లో కంటిన్యూ అవ్వడానికి మీరు ఎలా ముందుకు వెళ్తారు రాజకీయాల్లో మేజర్ ప్రోత్సాహం ప్రజలు ప్రజలకు ఏదైనా చేయాలి అనే ఆకాంక్ష ఇది ఒక్కటే మేజర్ ఎజెండా అండి ఈ అధ్యక్ష అనే మాట అనిపించినా ఇలా రోడ్ల మీద వచ్చి తిరుగుతున్నా అన్న అని నేను ఆకట్టుకోవాలనుకుంటున్నా దేనికైనా ఏకైక లక్ష్యం ప్రజల యొక్క సమస్యలు నా వంతైనంత వరకు తీర్చడం మాత్రమే మా లక్ష్యము మరి పార్టీ యొక్క స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తూ ఈ పార్టీ బడుగు బలహీన వర్గాల కోసం ఏర్పాటు చేసిన పార్టీ ప్రజల సంక్షేమం కోసం అభివృద్ధి కోసం ఏర్పాటు చేసిన పార్టీ పార్టీ స్పూర్తి ఇస్తా ఉంటది నాకు అదే విధంగా ఇక్కడ కార్యకర్తలు అన్నదండ అన్నదమ్ములు అన్నదండ నాకు ముందుకు నడిపిస్తా ఉంటది అందరం కలిసికట్టుగా చేస్తేనే ఏదైనా ఒక డెవలప్మెంట్ కానివ్వండి సంక్షేమం కానివ్వండి ఒక మంచి కానివ్వండి చేయొచ్చు అనే బలంగా నమ్మే ఒక వ్యక్తిని నేను ఒక్క వ్యక్తి వల్లనో లేదా నా వల్ల మాత్రమే ఏదైనా సాధ్యం నేను ఎప్పుడు అనుకోను స్థానికంగా ఉన్న నాయకుల దగ్గర నుంచి కార్యకర్తల దగ్గర నుంచి అధిష్టానంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు సీఎం గారి దగ్గర దాకా కూడా ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్క పుల్ల కలిసి తట్టుగా ఉంటేనే ఒక బండిల్ అవుతుంది అది చాలా స్ట్రెంగ్త్ గా ఉంటది అది మాత్రమే ఏదైనా వర్క్ చేయించగలుగుతుంది అన్నది నా బలమైన నమ్మకం అది మాత్రమే ముందుకు తీసుకెళ్తుంది ఇక మీద రాజకీయాల్లో ఉన్నా ఇప్పుడు రాజకీయాల్లో నేను నడుస్తున్నా కూడా నా వెనకాల స్ఫూర్తి మాత్రం ప్రజలు వారి యొక్క సంక్షేమం అభివృద్ధి కాలం చాలా పనులు పూర్తి చేశారు రానున్న నాలుగేళ్లలో మీ ముందున్న లక్ష్యం ఏంటి నాలుగేళ్లలో పెండింగ్ పనులు మీరు మీ పర్యటనలో దృష్టికి వచ్చిన సమస్యలు పూర్తి చేసి ప్రజల మనన్న ఎలా పొందుబోతున్నారు యాక్చువల్గా ప్రధాన మౌలిక సదుపాయాల కోసం ఈ రోజు ఇవన్నీ ఏర్పాటు ఇయర్ కూడా పోరాడతా వచ్చాం శివారు ప్రాంతాల్లో నీళ్లు ఇవ్వడం దగ్గర నుంచి డ్రైనేజీల్లో వాటర్ పైప్ లైన్లు తీసే దగ్గర నుంచి డ్రైనేజీలు వేసుకోవడం దగ్గర నుంచి రోడ్లు వేసుకోవడం దగ్గర నుంచి ట్రాఫిక్ స్ట్రీమ్ లైన్ చేయడం దగ్గర నుంచి దోమలు చెత్త సమస్యలు మీద పోరాడుతున్న దగ్గర నుంచి కుక్కల సమస్య దగ్గర నుంచి ఇలా ఈ వన్ ఇయర్ పాటు కూడా ఒక పద్ధతి ప్రకారం వెళ్తా ఉన్నాము చాలా ఆహ్లాదకంగా ప్రతి ఒక్కళ్ళు ఉండేలాగా ప్రతి ఒక్కళ్ళకి ఇళ్ళుని ఏర్పాటు చేస్తూ చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలని మరి అదే విధంగా పీ ఫోర్ కార్యక్రమంతో ఎక్కడైతే పేదవారు ఉన్నారు వాళ్ళ పిల్లలు వాళ్ళ భవిష్యత్తు బాగాలేదు అన్న పరిస్థితుల్లో సాయం అందించే వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళకి సాయం అందించే ప్రయత్నం చేస్తాము ఈ రానున్న నాలుగేళ్లలో కూడా ఏది సమస్య మనకు ఎదురుగా ఉంది లేదంటే ఏది మనం బాగా చేసుకోవచ్చు ఒక మెట్రోపాలిటన్ సిటీకి ఏ మాత్రం తగ్గకుండా ఈ పశ్చిమ నియోజకవర్గాన్ని రూపు కల్పన చేసే ప్రయత్నం మాత్రం మేము మా కార్యకర్తలు మా నాయకులు అందరం కూడా కృషి చేస్తామని చెప్తాం ఆంధ్రప్రదేశ్ లో ప్రభుత్వ విద్యా వ్యవస్థ నిర్వీర్యం అవుతుందని మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ మోహన్ తెలిపారు ముప్పై ఐదు వేలున్న గవర్నమెంట్ స్కూల్స్ ని పదివేలకు తగ్గించే కుట్ర జరుగుతుందని ఆరోపించారు గుంటూరులో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో నూతన విద్యా విధానం తీసుకురావడం జరిగిందని చెప్పారు అయితే ప్రస్తుతం పేదలకు విద్య అందకుండా కూటమి ప్రభుత్వం కుట్రలు చేస్తుందని విమర్శించారు కూటమి ప్రభుత్వంలో మైనారిటీలు ఓబీసీలకు రక్షణ లేకుండా పోయిందని ఆయన వెల్లడించారు రాజధాని నిర్మాణం కోసం కేవలం వెయ్యి ఎకరాల భూమి సరిపోతుందని చెప్పారు కానీ ఇప్పటికే సేకరించిన ముప్పై మూడు ఎకరాలు సరిపోక మరో నలభై వేల ఎకరాలు ఎందుకు సేకరిస్తున్నారని ఆయన ప్రశ్నించారు వనగచర్ల ప్రాజెక్టు వల్ల ఏపీకి నష్టమే తప్ప ఎలాంటి లాభం ఉండదని చింతామోహన్ పేర్కొన్నారు ప్రధాన మంత్రిగా ఉన్నప్పుడు నూతన విద్యా విధానాన్ని తీసుకురావడం జరిగింది ఎనభై ఏడు ఆ ప్రాంతాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి గ్రామంలో ప్రాథమిక పాఠశాలను ప్రారంభించడమే కాకుండా ప్రతి కుగ్రామంలో కూడా ప్రాథమిక పాఠశాలను ప్రారంభించాం ఎందుకు ప్రతి పేద బిడ్డ ప్రతి రైతు కూలీ బిడ్డ ఎస్సీ కానీ ఎస్టీ గాని ఓబీసీ కానీ మైనారిటీలు అందరికీ అందుబాటులో ఉండే విధంగా ప్రాథమిక పాఠశాలను దేశం మొత్తం మీద ప్రారంభించాం ఈ రోజు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముప్పై ఐదు వేల ప్రాథమిక పాఠశాలను ప్రారంభించాం ఈరోజు కూటమి ప్రభుత్వం ఈ ప్రాథమిక పాఠశాలల పైన కుట్ర బంధుతా ఉంది ముప్పై ఐదు వేల ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలలో గత సంవత్సరంలో ఐదు వేల పాఠశాలలు తగ్గించారు ఈ సంవత్సరం మరొక ఐదు వేల పాఠశాలలు తగ్గించాలనుకుంటున్నారు రాబోయేటువంటి మూడు నాలుగు సంవత్సరాల్లో ముప్పై ఐదు వేల ప్రాథమిక పాఠశాలను పదివేల లోపుకు తీసుకురావాలన్న కుట్రతో ఈరోజు కూటమి ప్రభుత్వం వెళ్తా ఉంది ఎందుకు వెళ్తా ఉంది వెళ్ళక ఇష్టం లేదు పేద బిడ్డలు చదువుకోవడం పేద బిడ్డలు ఇంగ్లీష్ నేర్చుకోవడం కూడా ఇష్టం లేదు అందుకే ఈ ప్రాథమిక పాఠశాలను మోడల్ స్కూల్స్ అనే కాన్సెప్ట్ పైన ఒక్కొక్క పంచాయతీలో ఒక్కొక్క స్కూల్ పెట్టాలన్న దుర ఆలోచనతో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వెళుతా ఉంది దీన్ని నేను ఖండిస్తున్నాను కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తీసుకొచ్చినటువంటి ప్రాథమిక పాఠశాలను ఏమాత్రం మీరు తాకితే ఉద్యమం తప్పదని చంద్రబాబు నాయుడు గారికి తెలియదు కూటమి ప్రభుత్వం ప్రజల్ని మోసం చేసిందని హామీల గురించి అడిగితే తాటి తీస్తామంటున్నారని వైఎస్ఆర్ సిపి సీనియర్ నేత ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ మండిపడ్డారు శుక్రవారం ఆ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో ఉత్తరాంధ్ర రీజినల్ కోఆర్డినేటర్ కురసాల కన్నబాబు జిల్లా అధ్యక్షులు తాడిశెట్టి రాజా పార్లమెంట్ పరిశీలకులు సూర్యనారాయణ రాజు మాజీ ఎమ్మెల్యేలు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తోట నరసింహం వంగా గీత దౌలూరి దొరబాబు ఈ సందర్భంగా మందంతో కార్యక్రమాలు చేస్తే ప్రజల తరఫున ఉద్యమిస్తాం ఇదిగో చంద్రబాబు ఇదిగో పవన్ అంటూ మీ మేనిఫెస్టో బాండ్లను ప్రజలకు చూపిస్తాం అధికారంలోకి వచ్చి ఏడాది అయ్యింది చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఏం చేశారని అడుగుదాం తక్కువ తమల విద్యలతో ప్రజలను మోసం చేస్తే కుదరదని ఆయన హెచ్చరించారు

మీరు వచ్చి మీ నాయకుల మీకు చేస్తే ప్రజల తరఫున ప్రజలతో కలిసి ఉద్యమాలు చేస్తామనే ఈ సందర్భంగా మాట్లాడి